వైన్ షాప్ల కాడ ఎగబడుతున్న జనాలను చూసి అరే పెడితే గిడితే గీసొంటి దుకాణం పెట్టుకోవాలరా అని అనుకుంటారు చాలా మంది. ఎందుకంటే గా మందు దుకాణాలకు వాస్తు బీస్తు ఏరియా గిట్ల ఏ సంబంధం లేదు, ఏడబెట్టినా పైసలే పైసలు. అందుకే దుకాణాలు అమ్ముతున్నాం తీసుకోర్రి అని సర్కారోళ్ళు టెండర్లు వేస్తే దరఖాస్తులు పెట్టుకుంటానికి పోటీ పడ్డారు జనాలు. మొత్తానికి తెలంగాణలో వైన్ షాప్ల టెండర్ల కార్యం శనివారం నాటికి ఒడిచింది. దరఖాస్తులు చాలైన కాడ్నుంచి అంతంత మాత్రమే వచ్చిన అప్లికేషన్లు ఆఖరి నాడు కట్టలకు కట్టలు వచ్చేటాళ్లకు అధికారుల ముఖాలు ఎక్కదీపమోలే ఎలిగిపోయినాయి. అయితే టెండర్లు పెట్టి 20 రోజుల పైనే టైం ఇచ్చినా కూడా ఎవళ్ళు పెద్దగా దేకలేదట. దీంతోని ఆబ్కారీ శాఖ గల్లా పెట్టే కూడా మస్తు నారాజయింది. కానీ చివరి రోజు వచ్చిన 25,000 దరఖాస్తులను చూసి మళ్ళా కిలుక్కున నవ్వింది. పెద్ద ముచ్చటేందంటే ఇన్నొద్దులు ఎవళ్ళైతే పాత దుకాణాలు నడుపుకుర్రో వాళ్ళంతా ఆఖరి రోజే టెండర్ వేద్దామని ఆగిర్రట. దీంతోని ఈ సెంటిమెంట్ జయంగా ఇన్నొద్దులు దరఖాస్తులు శానా ఆలస్యమైనాయి, తక్కువ వచ్చినాయని అంటుర్రు. అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటల రాజు అనే హోటల్ యజమాని టెండర్ వేస్తానికి వచ్చిండు. కానీ ఫీజు 3 లక్షలు కదా, ఇక 2.5 లక్షలే ఉన్నాయి. ఏటీఎంలకు పోయి ఇంకో 50,000 పట్టుకొస్తా అని బండ్ల పెట్టిపోతే ఎవడో దొంగోడు ఆ పైసల మూట అందుకొని అవతల పడ్డాడు. అంతేకాదు పెంచిన టెండర్ ఫీజు కూడా ఓ కారణం. అంతకు మునుపు 2 లక్షలుంటే ఈసారి 3 లక్షలు. అయినా సరే రాష్ట్రం మొత్తం మీద దరఖాస్తులు 67,000 పైనే రాంగా డిపాజిట్లతోనే సర్కార్కు 200 కోట్లకు పైనే ఆమ్దాని వచ్చింది. అన్నట్లు ఈ టెండర్ ఫీజు ఒకసారే కాదు 6 విడతలలా కట్టొచ్చు. ఆ టెంక కొత్త టెండర్లు వేసినోళ్లకు లాటరీ సిస్టమ్ ద్వారా డ్రా తీసి దుకాణాలు అప్పచెప్తారు. ఇక ఇదిట్లుంటే అటు దుకాణాలు నడుపుతున్నోళ్ళ టైము ఈ నవంబర్ 30 తారీఖు నాటికి ఒడిచిపోతుంది. వాళ్ళ టైం అయిపోగానే వెంటనే కొత్తగా దక్కించుకున్నోళ్లకు దుకాణాలు అప్పచెప్తారు. అట్లిగా కొత్తోళ్ళ కాలం ఈ డిసెంబర్ 1 కాడ నుంచి మొదలు పెడితే మళ్ళా 2027 నవంబర్ 30 తారీఖు దాకా నడుస్తుంది. మరి ఎవళ్ళ అదృష్టం ఎట్లుందో తెలవాలంటే ఈ అక్టోబర్ 23వ తారీఖు దాకా ఆగాల్సిందే.